డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
నమస్కారం, జై శ్రీరామ్. అయోధ్యలో శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టాపనకు జనవరి ఇరవై రెండవ తారీఖునే ఎందుకు ఎంచుకున్నారు? ఆ రోజు ప్రత్యేకత ఏంటో తెలుసా? ఆ రోజు అభిజిత్ ముహూర్తం ఉంది. అభిజిత్ ముహూర్తంలోనే శ్రీరాముల వారు జన్మించారు. పైగా అయోధ్యలో కొలువుదీరబోతోంది బాలరాముడు. ఈ అభిజిత్ ముహూర్తం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు జనవరి ఇరవై రెండవ తారీఖున ఉంది. ఏ ముహూర్తమైనా దాని చివరి గడియల్లో అత్యంత పవర్ఫుల్ గా ఉంటాయి, ఉచ్చస్థితిలో శక్తివంతమవుతాయి. అందుకే అభిజిత్ ముహూర్తంలో చివరి ఘడియలను ఎంచుకున్నారు. పైగా ఈ అభిజిత్ ముహూర్తంలోనే ఆ పరమేశ్వరుడు త్రిపురాసురులు అనే రాక్షసుడిని సంహరించారు. అందుకే ఇది అత్యంత పవిత్రమైన పుణ్యమైన ముహూర్తంగా చెబుతున్నారు. ఈ ముహూర్తంలో విగ్రహ ప్రతిష్టాపన జరిగితే విజయం, శత్రునాశనం, గౌరవ ప్రతిష్టలు కలుగుతాయి. జనవరి ఇరవై రెండున ఉదయం మూడు గంటల యాభై రెండు నిమిషాల నుంచి ఇరవై మూడవ తారీఖు ఉదయం నాలుగు గంటల యాభై మూడు నిమిషాల వరకు మృగశిర నక్షత్రం ఉంది. ఈ ముహూర్తాన్నే పండితులు కన్ఫర్మ్ చేశారు. ఈ నేపథ్యంలో జనవరి ఇరవై రెండవ తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకండ్ల వరకు అయోధ్యలో శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరగబోతోంది. అంటే ఈ ఎనభై నాలుగు సెకండ్లు అత్యంత కీలకమైనవి. ఈ ఎనభై నాలుగు సెకండ్లలోనే పూర్తిగా ఆ శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది. ఈ ముహూర్తంలో ప్రాణ ప్రతిష్ఠ జరిగితే భారత్ పేరు మారుమోగుతుందని పండితులు చెబుతున్నారు. ఇకపోతే పద్దెనిమిదిన వాస్తు పూజ, వరుణ పూజ ఉంటాయి. అంటే దిక్కులను అలాగే వరుణ దేవుణ్ణి ఆహ్వానిస్తూ ఈ పూజలు నిర్వహిస్తారు. ఇక పంతొమ్మిదవ తారీఖున యజ్ఞ అగ్నిగుండాన్ని స్థాపిస్తారు. అంటే నిప్పును పుట్టించి అగ్నిని స్థాపించి అక్కడ యజ్ఞాన్ని నిర్వహిస్తారు. ఇక ఇరవై ఒకటవ తారీఖున జలాదివాసం చేస్తారు. జలాదివాసం అంటే ప్రాణ ప్రతిష్ఠ చేయబోయేటువంటి రాముల వారి విగ్రహాన్ని ఆ రోజంతా జలంలో ఉంచుతారు. ఇక ఇరవై రెండవ తారీఖున స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన చేసి ఆ విగ్రహంలోకి దైవశక్తిని ఆవాహనం చేస్తారు. ఆవాహనం చేసిన తర్వాత అప్పటి వరకు కళ్ళగంతలున్న స్వామివారి విగ్రహానికి ఆ కళ్ళగంతలు తీసివేసి స్వామివారి రూపాన్ని అద్దంలో వారికే చూపిస్తారు. ఇక ఆ తర్వాత వివిధ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. దీంతో స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ముగుస్తుంది. ఇక ఆ తర్వాత అందరికీ దర్శన భాగ్యం కల్పిస్తారు. విన్నారుగా అసలు ఇరవై రెండవ తారీఖునే ఎందుకు ఎంచుకున్నారు, అలాగే విగ్రహ ప్రతిష్టాపన ఎలా నిర్వహిస్తారో తెలుసుకున్నారుగా. ఇది ఇవాల్టి వీడియో. మరో అయోధ్య సిరీస్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. జై శ్రీరామ్.